ఉన్నాయి, ఇదిగో చేతిలోనే ఉంది. Bye bye. Hello guys, welcome to my channel Deepthi Girish. నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నా అంటే Hair cut చేయించుకోవడానికి అయితే వెళ్తున్నా. సో బస్ లేట్ అయిపోయింది అని చెప్పి పరిగెత్తుకుంటూ వచ్చా. బట్ ఇది కొంచెం ఒక 5 minutes delay ఉంది, అందువల్ల సరిపోయింది. లేకపోతే ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేయాలి. బయట అయితే ఇక్కడ ఎండగా ఉందన్నమాట. కానీ ఎండగా ఉన్నా సరే ఫుల్ చలి, చాలా చలిగా ఉంది. ఎంత చలి అంటే వాటర్ కూడా అక్కడ గడ్డలా కట్టేస్తుంది అనమాట. ఐస్ గడ్డలా ఫామ్ అయింది. సో చూపిస్తా చూడండి. బస్ అయితే దిగిపోయాను. సో మా ఇంటి దగ్గర నుంచి ఇప్పుడు నేను వెళ్ళే ప్లేస్ బస్సులో ఒక 15 minutes పట్టింది. సో ఇక్కడ నుంచి ఇంకొక 500 meters అయితే నడవాలన్నమాట. ఇప్పుడైతే వెళ్తున్నా. లాస్ట్ టైం నేను వెళ్ళింది బాగానే ఉంది, Hair cut బాగానే చేశారు. బట్ ఈసారి అయితే ఇంకొక ట్రై చేద్దామని చెప్పి వేరే షాప్కి అయితే వెళ్తున్నా. బయట నాకు చలి అయితే చాలా ఎక్కువగా ఉంది, కానీ ఈరోజు కొంచెం సన్నీగా, అంటే రోజు ఎలా ఉంటుందంటే ఏదో చీకటిగా మబ్బుగా ఉంటుంది అనమాట డే అంతా. సో ఈ రోజు అయితే కొంచెం బెటర్, వెలుగుగా ఉంది.
ఇదే అన్నమాట ఆ సెలూను. చూడ్డానికైతే బాగుంది. అండ్ ఫస్ట్ Hair cut బాగా చేస్తారా లేదా అన్న డౌట్తో అయితే వెళ్ళాను. బట్ నాకు ఫైనల్లీ Hair cut అయితే బాగా నచ్చింది. And before and after hair cut difference కూడా నాకు బాగా నచ్చింది అనమాట. అండ్ Price కూడా తక్కువ కంపేర్ టు లాస్ట్ టైం వెళ్ళిన దానికన్నా. సో ఫైనల్లీ నేనైతే సాటిస్ఫైడ్.
సో Hair cut అయితే అయిపోయింది. ఇప్పుడైతే కొంచెం దగ్గరలో అట్లాంటిక్ స్టోర్ ఉందన్నమాట, కావాల్సినవి ఉన్నాయి, అక్కడికైతే వెళ్తున్నా తెచ్చుకుందామని. బయట అయితే చలేసేస్తుంది మొత్తం, నా చేతులు అన్నీ కూడా ఫ్రీజ్ అయిపోతున్నాయి అనమాట. మాట్లాడుతుంటే పెదాలు కూడా స్పర్శ తెలియట్లేదా అలా ఉంది. అట్లాంటిక్ వచ్చాను. సో ఇక్కడైతే స్ట్రాబెర్రీస్ ఒకటి తీసుకున్నా. అసలు వచ్చింది దేనికోసం అంటే రోజ్మెరీ leaves ఇక్కడ దొరుకుతాయి. సో ఆ లీవ్స్ కోసం అయితే వచ్చాను అనమాట. సో ఇలా అమ్ముతారు రోజ్మెరీ leaves, ఫ్రెష్ అనమాట. ఇదన్నమాట, ఇది ఒకటి తీసుకుంటున్నా. సో మంచిగా Hair cut చేయించుకున్నా, బట్ ఈ జాకెట్ వేసుకోవాల్సి వస్తుంది. నా Hair సెట్టింగ్ మొత్తం పోతుంది. ఇంటికి వెళ్ళే లోపు నాకు తెలిసి పోతుందేమో. గిరీష్ చూసి ఏమైనా చేయించుకున్నావా లేదా అని అడుగుతాడు. మొత్తం మళ్ళీ పిచ్చిగా తయారవుద్ది Hair. సో ఇంటికి వెళ్ళేంత వరకు కొంచెం Hair సెట్టింగ్ అనేది ఉంటే బాగుంటుంది. ఇంటికి వెళ్ళాక గిరీష్ రియాక్షన్ చూడాలన్నమాట, నా Hair cut ఎలా ఉందో. ఇక్కడ నేను అదే వెజిటేబుల్ సెక్షన్లో వెళ్తూ ఉన్నప్పుడు ఒకటి కనిపించింది, చూపిస్తా చూడండి. ఇది క్యాలీఫ్లవర్ అన్నమాట. ఎలా ఉందంటే green, purple, yellow colour. So ఈ 3 కలర్స్లో ఉంది. ఇది ఎలా ఉందంటే వైట్ కాలీఫ్లవర్నే కలర్స్లో ముంచి అమ్ముతున్నట్టుంది. వెరైటీగా అనిపించింది నాకు, ఇలా కూడా అమ్ముతారా అని. ఎలా ఉంది?
బాగుంది, వెరైటీగా ఉంది. ఇంకెంత తలస్నానం చేసిరా మొత్తం పోద్ది.
నేను Hair cut ఎందుకు చేయించానంటే ఇప్పుడు నాకు Hairfall అనేది చాలా ఎక్కువైపోతుంది. మామూలుగా అయితే అంటే నేను నా Hair నేను 1-2 సార్లు అబ్జర్వ్ చేశాను. సో నాది Hair లెంత్ అనేది పెరుగుతూ ఉంటే నాకు పైన స్కాల్ప్ మీద Hairfall అనేది ఎక్కువ ఉంటుంది. సో అందుకని చెప్పేసి Hair అయితే కట్ చేయించాను. సో ఇప్పుడు కొంచెం Hairfall తగ్గుద్ది అని అనుకుంటున్నా. అండ్ ఎలాగో Hair cut చేయించాను. సో ఇప్పటి నుంచి కొంచెం Hair కూడా కొంచెం Healthy Food ఏమన్నా తీసుకుంటే బెటర్ కదా అని చెప్పేసి పొళ్ళు అనమాట. ఒకటి కరివేపాకు పొడి, ఇంకొకటి మునగాకు పొడి, ఇంకొకటి వచ్చేసి అవిసె గింజల పొడి. ఈ 3 పొళ్ళు ఇంకా నాకు ఎప్పుడూ ఇంట్లో డైలీ ఉంటాయి. సో ఆల్టర్నేటివ్ డేస్ కింద అయితే నేను తింటూ ఉంటాను. బట్ అవైతే అయిపోయాయి, అందుకని చెప్పి నేను ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే అవిసె గింజల పొడి అనమాట, ఫ్లాక్స్ సీడ్స్ పౌడరు. సో Karappodi లాగా. సో దానికోసం అవిసె గింజలు కొంచెం నాకు ఎలా అంటే నార్మల్గా అయితే తినలేను. ఈ Karappodi రూపంలో ఆ ఫామ్లో అయితే కనుక నేను అవిసె గింజలది అది తింటా అనమాట, ఫ్లాక్స్ సీడ్స్. సో అందుకని చెప్పి ఆ పౌడర్కి కొంచెం టేస్ట్ బాగుండటం కోసం సో ఈ పచ్చిగుళ్ళు అయితే తీసుకుంటున్నా, ఒక పావు కప్పు సరిపోతుంది. సో ఇవైతే ఫ్రై అయిపోయాయి. సో ఇవి గుళ్ళు ఎంత వేసుకున్నానో అలాగే నువ్వుపప్పు కూడా అంతే వేసుకుంటున్నా. సో ఈ నువ్వుపప్పు అలాగే గుళ్ళు కూడా వేగిపోయాయి. సో అందుకని చెప్పి ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసి నేను ఎండుమిర్చి వేసుకుంటున్నా. అంటే నేను తీసుకునే క్వాంటిటీకి తగ్గట్టు ఒక 10 అలా పడతాయి.
ఇప్పుడైతే ఎండుమిర్చి అయితే వేగిస్తున్నా. ఇవి ఎందుకు అవిసె గింజలు నేను అన్నాను కదా ఫ్లాక్సీడ్ పౌడర్ అని. ఈ అవిసె గింజలు పౌడర్ ఓన్లీ అవిసె గింజలతో చేసుకుంటే అంత టేస్టీగా అనిపించదు. అందుకని చెప్పి నేను మనకి హెల్తీగా అండ్ టేస్టీగా కూడా కావాలి, అందుకని నేనేం చేస్తున్నా అంటే చెప్పాను కదా గుళ్ళు అండ్ కొంచెం నువ్వు పప్పు వేసాను. అవి రెండు వేయటం వల్ల కమ్మగా ఉంటుందన్నమాట. సో మనకు కూడా టేస్ట్ బాగుంటుంది. ఇవి జస్ట్ ఫ్రై అయితే సరిపోతుంది లైట్గా, ఎక్కువ కలర్స్ రానివ్వకండి, కలర్ వస్తే కనుక టేస్ట్ చేంజ్ అయిపోతుంది. సో ఇవి కూడా తీసేసాను ప్లేట్లోకి. ఇప్పుడు ధనియాలు తీసుకుంటున్నా కొంచెం, ఒక 2 స్పూన్స్, ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర. సో ఇవి కూడా ఫ్రై అయిపోవాలి. ఇవి కూడా ఫ్రై అయిపోయాయి. నేను ఇవి వచ్చేసి వేరే ప్లేట్లోకి తీసుకుంటున్నా. నెక్స్ట్ కొంచెం చాయ్ మినపప్పు అండ్ అలాగే పచ్చిశనగపప్పు రెండు ఒక స్పూన్ స్పూన్ తీసుకున్నా అంతే. సో ఈ చాయ్ మినపప్పు పచ్చిశనగపప్పు రెండు కూడా ఫ్రై అయిపోయాయి. ఇవి కూడా ఈ ప్లేట్లోకి తీసుకుంటున్నా. ఇప్పుడు వచ్చేసి మన మెయిన్ ఇంగ్రీడియంట్ అవిసె గింజలు తీసుకుంటున్నా. హాఫ్ కప్ తీసుకున్నా. ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిందని ఎలా తెలుస్తుంది అంటే నువ్వుపప్పు వేగించినప్పుడు చిట్టపట్లాడుతుంది చూసారా, అలాగే ఇది కూడా సౌండ్ వస్తుంది. సో ఆ టైం వచ్చినప్పుడు కట్టేస్తే సరిపోతుంది, వేగిపోయినట్టే. సో ఇప్పుడు వరకు నేను వేసిన ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా ప్రతి కారపొడికి సేమ్ నేను చేసుకునేదైతే. ఇందుట్లో మెయిన్ ఇంగ్రీడియంట్స్ చెప్పాను కదా, ఇందుట్లో ఉన్న మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే చేంజ్ చేస్తాను. ఇప్పుడైతే అవిసె గింజలు చేస్తున్నా. మామూలుగా అయితే కనుక నేను 3 పొళ్ళకి అన్నీ వేగిచ్చేస్తా అనమాట. ఒకేసారి వేగిచ్చేసి నేను డివైడ్ చేసుకుంటా ఎంతైతే అంత. ఇప్పుడు సో వీడియోలో తెలియదు కాబట్టి విడివిడిగా అన్నీ వేయిస్తున్నా అనమాట, క్వాంటిటీ తెలియడం కోసం. సో ఇప్పుడైతే అవిసె గింజలు వేస్తున్నా కదా. సో నెక్స్ట్ వచ్చేసి ఇదే ప్లేస్లో కరివేపాకు. నేనైతే అంటే ఫ్రెష్ దొరికితే ఓకే, ఫ్రెష్ దొరకకపోతే డ్రై చేసి ఇంట్లో ఉంచుకుంటే అది వేసుకోవచ్చు. అలాగే మునగాకు కూడా అంతే. సో అవి ఫ్రెష్ అయితే కనుక మనం ఎలా అయినా ఫ్రై చేయాలి, కొంచెం పౌడర్లా అయ్యేటట్టు. ఇవైతే ఇప్పుడు ఇలాగా సౌండ్ వస్తుందన్నమాట, టప్ టప్ మన సౌండ్ వస్తుంది.
సో ఇలా వస్తే కనుక వేగిపోయినట్టే. మిక్సీ జార్ అయితే తీసుకున్నా. ఇందులో చెప్పా కదా ధనియాలు ఇవి వేసి ఫస్ట్ అయితే ఇవి మెత్తగా పౌడర్లా చేస్తాను. ఇదైతే పౌడర్లా చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఎండుమిర్చి వేసుకుంటున్నా. ఇందులో ఎండుమిర్చితో పాటు సాల్ట్ కూడా వేస్తున్నా. నేను కల్లుప్పు అయితే యూస్ చేస్తున్నా. సో అంటే నేను యూస్ చేసిన క్వాంటిటీ బట్టి ఉప్పు అయితే వేస్తున్నా. అండ్ అలాగే వెల్లుల్లి కూడా వేస్తున్నా. ఒక 2 రేకులే వేస్తున్నా, సరిపోతుంది. ఈ ఎండుమిర్చి కూడా మిక్సీ చేసుకోవాలి. సో ఇది కూడా పౌడర్లో చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి గుళ్ళు నువ్వుపప్పు వేస్తాను. ఈ వీటితో పాటు వేయించిన అవిసె గింజలు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేస్తాను. ఇలా పౌడర్లో వచ్చింది కదా, సో దీన్ని అయితే నేను ఒక ప్లేట్లోకి తీసుకుని ఇలాగ ఒక హాఫ్ అన్ అవర్ ప్లేట్లో ఉంచి అప్పుడు ఏదైనా కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే బెటర్. ఇందాక చెప్పిన క్వాంటిటీలోనే కరివేపాకు పొడికి అండ్ మునగాకు పొడికి ఈ రెండింటికి కూడా అవి అన్నీ వేగిచ్చేసుకుని పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు ఆకులు అంటే ఈ మునగాకు అండ్ కరివేపాకు ఎంతెంత క్వాంటిటీ వేస్తాను అనేది చూపిస్తాను. ఇవి ఉన్నాయి కదా, ఈ ఆకులు డ్రై చేసినవి. సో ఇంకా కొంచెమే ఉన్నాయి. సో ఇలాంటి కప్తో హాఫ్ కప్తో 3 కప్స్ లాగా వేస్తున్నా.
ఇవి కూడా ఫ్రై అయిపోయాక సేమ్ క్వాంటిటీ కరివేపాకు కూడా తీసుకున్నా. సేమ్ కరివేపాకు కూడా అలాగే ఫ్రై చేశాను.
ఫైనల్లీ అయితే కంప్లీట్ అయిపోయినాయి. సో ఇదైతే కొంచెం టేస్ట్ చేయాలి. ఇది వచ్చేసి ఇది మునగాకు, అంటే రెండు ఒకే కలర్లో ఉన్నాయి, మర్చిపోతున్నా. కొంచెం మునగాకు, కొంచెం కరివేపాకు పొడి అండ్ అలాగే అవిసె గింజల పొడి కొంచెం టేస్ట్ చేయడానికి అన్నమాట. ఇది కనుక వేడి వేడి అన్నంలో వేసుకుంటే చాలా బాగుంటుంది. సో కొంచెం నెయ్యి వేసుకుంటున్నా. ఇది వచ్చేసి మునగాకు బాగా వచ్చింది. సో ఇదైతే అవిసె గింజల పొడి. నాకు అవిసె గింజలు అసలు ఇష్టం ఉండదు ఏ ఫామ్లో తిన్నా, బట్ ఈ Karappodi ఫామ్లో నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఈ రెండింటికన్నా అదే టేస్టీగా ఉంది. ట్రై చేస్తావా? ఇది చాలా బాగుంది.
ఎలా ఉంది? బాగుందా? ఇవి వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ బయట ఉంచాక ఇలాంటి ఏదైనా కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఒక వన్ మంత్ వరకు కూడా ఉంటుంది. సో ఇవన్నమాట. ఇవి స్కిన్, హెయిర్కి అండ్ హెల్త్కి కూడా మంచివే. కానీ ఎక్కువ కారంగా చేసుకోకుండా కమ్మగా చేసుకుంటే హెల్త్కి కూడా మంచిదన్నమాట. మనం అన్నం తినేటప్పుడు ఒక 2 ముద్దల్లో కలుపుకొని తింటే బెటర్. రోజుకొక రకం కాడికి సరిపోతుంది. మీకు కూడా నేను చేసిన ఈ Healthy Recipes నచ్చాయి అనుకుంటున్నా. మీకు ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe to Deepthi Girish. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.